సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని 2024-25 సంవత్సరం 5వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశానికి దరఖాస్తుల స్వీకరణ, అలాగే 6, 7, 8వ తరగతిలో మైనార్టీలకు మాత్రమే పరిమిత సంఖ్యలో ఉన్నట్లు పాఠశాల ప్రిన్సిపల్ కె శ్రీవాణి తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలోని బాలికలు, ఉపాధ్యాయులు పట్టణంలోని పలు వార్డుల్లో ర్యాలీ నిర్వహించారు. హుస్నాబాద్లోని మైనార్టీ బాలికల పాఠశాలలో అడ్మిషన్ ప్రక్రియ సందర్భంగా పలు వార్డుల్లో మైనార్టీ బాలికలను చేర్పించుటకు ఇంటింటికి తిరుగుతూ పిల్లల దరఖాస్తు స్వీకరణకు ప్రచారం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన Husnabad municipal vice chairman Aileni Anitha పాల్గొన్నారు.
రోజు రెగ్యులర్ స్కూల్ పోతే నీకు మంచి ప్రైజ్ ఇస్తా. ఒక నెల రోజులు
బాలికల మైనారిటీ పాఠశాలలో అడ్మిషన్ల కోసం వార్డ్ నంబర్ 4లో ward member and municipal vice chairman Anitha గారితో కలిసి అడ్మిషన్ల కోసం క్యాంపెయినింగ్కి రావడం జరిగింది.
బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఆడపిల్ల చదువు ఇంటికి ఎంత ప్రాముఖ్యమో, మన సమాజం ముందుకు పోవడానికి ఒక మహిళ ఎంత కృషి చేస్తుందో మనం అందరికీ తెలుసు. మరి ఈరోజు మన 4వ వార్డులోని మైనార్టీ బాలికల గురుకుల పాఠశాల వారు మరి 4th వార్డులో అంతా తిరిగి, ఇక్కడ మైనార్టీ పిల్లలు ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి మరి వార్డు వార్డు గల్లీ గల్లీ తిరుగుకుంటూ అడ్మిషన్స్ తీసుకోవాలి, ఆడపిల్లలు బాగా చదువుకొని పైకి రావాలి అని వారు ఉపాధ్యాయులు అలాగే పిల్లలు ఊరేగింపుగా వచ్చి ఇక్కడ ఇల్లు ఇల్లు తిరిగి పాంప్లెట్లను పంచడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రులకు కూడా మేము చెప్పేది ఏంటంటే, దయచేసి మీ పిల్లల్ని రోజు స్కూల్కు పంపించండి. చదువు అనేది మోస్ట్ పవర్ఫుల్ వెపన్ కాబట్టి అది ఉంటే సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది దానిని ఎవరూ దోచుకోలేరు. దాచుకుంటే తగ్గిపోతుంది, అది దోచుకోలేనిది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని సక్రమంగా స్కూల్కు పంపించి, అడ్మిషన్స్ ఎప్పుడూ కొన్ని సీట్లు ఖాళీ ఉంటున్నవి. దయచేసి అందరం హుస్నాబాద్లోని ప్రజాప్రతినిధులే కానివ్వండి, ఉపాధ్యాయులే కానివ్వండి, ఈసారి కష్టపడి వాటిని కూడా ఫుల్ఫిల్ చేద్దామని కోరుకుంటూ, ముఖ్యంగా మరి ఈ సందర్భంగా ఈ వార్డులో తిరిగిన ఉపాధ్యాయురాళ్ళకి, పిల్లలకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ కూడా ఆడపిల్లలు బాగా చదువుకొని పైకి రావాలి. మహిళ ముందుకు పోవడం అంటే ఒక మహిళ కాదు, కుటుంబం ముందుకు పోతుంది మహిళ ద్వారా. మహిళ ఎప్పుడైతే కుటుంబానికి సమయం ఇస్తుందో సమాజం ఆటోమేటిక్గా బాగుపడుతుంది. కాబట్టి బాలిక దినోత్సవం సందర్భంగా మీ అందరినీ మరొకసారి అభ్యర్థించి అడుగుతున్నాను, అందరూ తమ ఆడపిల్లల్ని చక్కగా స్కూల్కి పంపించండి, చదివించుకోండి. జై హింద్, జై భారత్.